దేవునికి స్తోత్రం. ఏదైనా కల్వరి ప్రేమాస్వరూపైన దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి కృపగల వాగ్దానం. యథార్థమైన మనసుతో వారు నిన్ను ప్రేమించుచున్నారు. పరమగీతం ఒకటో అధ్యాయం నాలుగవ వచనం. ప్రియా కల్వరి ప్రేమాస్వరూప దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు మహిమ కలిగిన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు ఈ ఉదయకాల సమయంలో తెలియపరుస్తున్నాను. దేవదేవుని బిడ్డలారా, మీరందరూ బాగున్నారు కదూ? సర్వోన్నతుడైన దేవాదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క మహాకృప మీతో ఉండాలని, ఆయన శాశ్వత ప్రేమతో మీరు నింపబడాలని ప్రతినిత్యం ప్రభు పాద సన్నిధిలో ప్రార్థిస్తున్నాను. మీ ప్రత్యేక ప్రార్థన వస్తుంటే తప్పక మీరు వాట్సాప్ ద్వారా మెసేజ్ చేయండి. ఈ కల్వరి రక్త ప్రోక్షణ విమోచన విడుదల విజయవంతన ఈ ఆత్మీయ ఉపవాస ఈ స్వస్థత ప్రార్థనల ద్వారా మీరందరూ సంపూర్ణమైనటువంటి స్వస్థతలతో, విమోచనతో, విడుదలతో, ఆత్మీయతతో శత్రువుపై జయం పొందుట్లో గొప్ప కార్యం మీరు పొందగలరని జీవముగల దేవుడి పేరట తెలియపరుస్తున్నాను. అందరూ ఉపవాసం ఉండండి, ప్రార్థించండి, ప్రభు కార్యాభివృద్ధిని మీరు పొందండి. దేవుని మీరు ప్రేమించి ప్రార్థించండి. దేవుడు గొప్ప కార్యం మీ జీవితంలో జరిగించగల ప్రేమాస్వరూప అయిన ప్రార్థన మన హృదయాన్ని తెరుస్తుంది. దేవుని బిడ్డలారా, ప్రార్థనాపరుడు సంపూర్ణ శ్వాస కలవాడని ప్రభు పేరట తెలియపరుస్తున్నాను. నీవు ఎంత ప్రార్థిస్తే అంత గొప్ప కార్యాన్ని పొందగలదు. మన మార్గంను సరిచేసుకున్నంత కాలము ఉజ్జీవానికి తావే లేదు. మన మార్గాన్ని మనం సరిచేసుకుని ప్రభునామానికి మహిమార్థంగా జీవిస్తూ ఉద్యమంగా ముందుకెళ్దాం. క్రీస్తును గూర్చి ఎరిగిన వారు ఆయనను ప్రేమించక ఉండలేరు. ఆయన ప్రేమ, కనికరము, కారుణ్యము మనము ఆయనను ఎక్కువగా ప్రేమించుటకు ప్రేరేపించుచున్నది. ఆనాడు మహాత్మా గాంధీ ఇలా అంటున్నారు, క్రైస్తవుల మధ్య గల భేదములు, ఆచారములు, వేషధారణలను బట్టి క్రైస్తవులను ద్వేషించుచున్నాను. అయితే క్రీస్తును నేను తోసివేయలేదు. ఆయన యందు నాకు అపరిమితమైన గౌరవం, ప్రేమ కలదంటున్నాడు. గాంధీ గారి వలె ఎందరో విద్యావంతులు, యథార్థవంతులు, శాస్త్రవేత్తలు ప్రభువును ప్రేమించుచున్నారు, మహింపరుచున్నారు, ఘనపరుచుచున్నారు. ఆయన బోధ ఎడల ఇష్టము కలిగి ఉన్నారు. క్రీస్తు జీవితంలో వారిని ఆకర్షించున్నది. భూమి మీద క్రీస్తు ఉండగా ఆయన ప్రేమ చాలామంది యథార్థవంతులను ఆకర్షించింది. దేవదేవుని బిడ్డలారా, మన ప్రియ ప్రభువు సర్వాధికారి అయిన దేవుడు. ఆకర్షింపబడిన పేతురు తన వల పడవను విడిచి ఆయనను వెంబడించాడు. యోహాను క్రీస్తు రొమ్మున విశ్రమించువాడయ్యాడు.
సుంకం వసూలు చేయు చేసిన మత్తయి తన పనిని వదిలివేసి ఆయన వెంబడి వెళ్ళాడు. మగ్దలేని మరియా తెల్లవారుజామున సమాధి సమాధి యొద్దకు వెళ్ళడం ద్వారా తన ప్రేమను వెల్లడిపరిచింది. మరియా క్రీస్తు పాదములకు అత్తరు పూసింది. అపోస్తుడైన పౌలు క్రీస్తునందుంచబడిన ప్రేమను బట్టి తనను శ్రమలను జైలు శిక్షను అనుభవించడకు ఇష్టప ఇష్టపడగలిగిన వాడు. దేవదేవుని బిడ్డలారా, ఈరోజు నువ్వు దేవునందు నిలిచి ఉంటే దేవుని కార్యాభివృద్ధి నువ్వు పొందగలదు. యథార్థవంతులు నిన్ను ప్రేమించున్నారని మాత్రము కాదు, కన్యకలు నిన్ను ప్రేమించున్నారని బైబిల్ చెప్పుచున్నది పరమగీతం ఆరాధ్యాయం మూడవ వచనంలో. ఈ కన్యకలు అను పదమునకు లోతైన ఆత్మీయ భావము కలదు. పరిశుద్ధతను అనగా ప్రాతిపత్యమును కాపాడుకునేవారే కన్యకలు. వారు డాగు మచ్చ లేనివారు, ప్రభును పూర్ణ హృదయంతో ప్రేమించువారు. ఇటువంటి డాగు మచ్చ లేని వారిని గూర్చి పౌలు రాయచు, పవిత్రమైన కన్యకగా ఒకడే పురుషుని కనగా క్రీస్తుకు సమర్పించవలనని మిమ్మల్ని ప్రదానం చేస్తునని రాయుచున్నాడు. జీవముగల దేవుని బిడ్డ, నీవెక్కువగా ఆయన ప్రేమించండి, ఆయన నిన్ను ఆశీర్వదించి హెచ్చించును. ఆ మహిమాస్వరూపుడైన దేవుడికి, ఆ మహిమాన్వితుడైన దేవదేవుడికి మహిమార్థంగా జీవితాలు కొనసాగుతున్నప్పుడు యథార్థమైన మనస్సుతో మనం ఆయన ప్రేమిస్తాం. ఆయన కూడా మనల్ని ఎంతో ప్రేమిస్తున్నాడు. దేవుడు లోకం ఎంతో ప్రేమించాడు. ఆయన ప్రేమ అపురూపమైనది, అద్భుతమైనది. ఘనుడైన దేవదేవుడికి మహిమకరంగా మన జీవితాలు కొనసాగిస్తూ ఉపవాస ప్రార్థన ద్వారా దేవుని సమీపిద్దాం, దేవుని కార్యాభివృద్ధిని పొందాం. ఆ దేవదేవుడి యొక్క శాశ్వత కృపతో మనం నింపబడదాం. ప్రార్థన. మహాపరిశుద్ధుడును మనోహరుడును ప్రేమాస్వరూపుడైన పరమ తండ్రి, కలవరి విమోచకుడా, నీకు స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో నీ కుమారుడైన యేసుక్రీస్తు మహిమ కలిగిన నామన యథార్థమైన మనసుతో నిన్ను ప్రేమించున్నాం దేవా. దయచేసి మాటల మీ కృప మీ కాపుదల కనికరముంచి మీ బిడ్డలైన మమ్మల్ని అందరినీ ఆదరించి దీవించి బలపరిచి ఈ ఉపవాస దీక్షల ద్వారా ప్రసన్నైన ప్రతి మీ కార్యం మేము పొందటానికి మీ కృపాకిరణాలు మీ బిడ్డలైన మాకందరికీ అనుగ్రహించమని, మా ఎడల మీ మేలుతో మమ్మల్ని తృప్తిపరిచి పరిశుద్ధాత్మ కార్యము పట్ల జరిగించమని యేసుక్రీస్తు సర్వోన్నత నామములో ఈ ప్రార్థన మీకు సమర్పిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్.